జగరన్నకి వేదిక మీద పెద్దలకి ముందున్న పెద్దలందరికీ జయబిములు సమయం లేదు కనుక చెప్పకనే చెబుతున్నా చెప్పకనే చెబుతున్నా హిందుత్వపు గుట్టు కల్పితము కాదు మా అమ్మ మీద ఒట్టు చెప్పకనే చెబుతున్న హిందువపు గుట్టుం కల్పితము కాదు మా అమ్మ మీద ఒట్టు విడగొట్టే వ్యూహంలో దీనికున్న పట్టు వివరంగా చెప్పుతున్న నువ్వు మనసుబెట్టు కలిసి ఉన్న జనం మధ్య కయ్యము రాజేస్తుంది కలిసి ఉన్న జనం మధ్య కయ్యము రాజేస్తుంది కత్తులు కొట్లాడుతుంటే కళ్ళు తెరిచి చూస్తుంది చెప్పకనే చెబుతున్న హిందుత్వపు గుట్టు కల్పితము కాదు మా అమ్మ మీద ఒట్టు మిత్రులారా హిందుత్వము అంటే ఎంత మోసం చేసింది మన జాతిలో ఉన్న మహనీయులందరి రాక్షసుల పేరుతో ఏ విధంగా హింసించిందనే విషయం మీరు రాక్షసులు కాదు రామన మూల వాసులు తలలు బ్రాహ్మణీచులు మన చేత మన వాళ్ళ తలలు నరికించిండ్రు రక్తాలతో వాళ్ళ కాళ్ళు గడిగించిండ్రు రాక్షసులు కాదురా మన మూల వాసులు చిత్రించిరల నాడు బ్రాహ్మణానీచులు దసర పండుగ నాడు దీపవాలి నాడు నరకుడని రాజును ఎదురించలేకనే ఎత్తులతో కృష్ణుడు ఆడ జాతికి ఆని చెయ్యడని ఆలితో నటించి నరికించే కుజనా కొడుకురా రాక్షసులు కాదురా మన మూల వాసులు చిత్రించిరలనాడు బ్రాహ్మణా నీచులు నింగి నుండి రాలిన వాన చినుకులను చెరువుకుంటకు మలిపి పంటలను దీసిం కాల్చితే మైసాసురు ని మన లంజ కొడుకులు రాక్షసులు కాదురా మన మూల వాసులు చిత్రించిరల నాడు మన చేత మనవా నరికించిండ్రు మన చేత మన వాళ్ళ తలలు నరికించిండ్రు రక్తాలతో వాళ్ళ కాళ్ళు గడిగించిండ్రు రాక్షసులు కాదురా మన మూల వాసులు అందుకే అంటే మన చరిత్రను మనం చెప్పుకోవడం కోసం రోజు సమూహ గానం అనే కార్యక్రమం పెట్టిండ్రు ఈ ఈ గానం అనంతరం మనమేమి చేయాలి అని చెప్పి అందరం ఒకటై కొత్త పాట పాడుదాం అరే అందరము ఒక్కటై కొత్త పాట పాడుదాం సనాతన ధర్మానికి సాగు డప్పు కొట్టుదాం సనాతన ధర్మానికి సాగు డప్పు కొట్టుదాం కులం గుట్టు పెట్టి కులం గుడ్లు ఇందు కోడి కాళ్ళు అరే కులం కులం గుడ్లు ఇందు కోడి కాళ్ళు గట్టుదాం సమ్మక్క గద్దకెదురు మొక్కి సమ్మక్క గద్దకెదురి మొక్కు ముడుపు తీర్చుదాం సమ్మా పోషమ్మా కొలుపు చేసి దేశమంత మైసమ్మ పోషమ్మ కొలుపు చేసి మోడి గాలి పొత్తి పొలి మరలబోద్దాం ఆ అందరము ఒక్కటై కొత్త పాట వాడుదాం సనాతన ధర్మానికి సాగు డప్పు కొట్టుదాం అందరము ఒక్కటై అందరము ఒక్కటై సాగు అందరము ఒక్కటై కొత్త పాట వాడుదాం సనాతన ధర్మానికి సాగు డప్పు కొట్టుదాం సనాతన ధర్మానికి సాగు డప్పు కొట్టుదాం సనాతన ధర్మానికి సాగు డప్పు కొట్టుదాం మిత్రులారా ఈరోజు దేశంలో ప్రమాదములో భారత రాజ్యాంగం పడిపోతుంది గనక ప్రమాద మనసు మీద ఉన్నది రాజ్యాంగం కాపాడుకొనకపోతలిస్తది రాజ్యం కుట్ర పన్నుతున్నది మనువాదం వెలుగున నమ్మిత కాషాయం కనిపెట్టి కదల పోతే దేశము కనిపెట్టి కదల పోతే దేశము భవిష్యత్తును చూడలేదు ముందు తరము బాల్యము భవిష్యత్తు చూడలేదు ముందు తరము బాల్యము ప్రమాద మంచు మీద ఉన్నది రాజ్యాంగం కాపాడుకొనకపోతే కబలిస్తది రాజ్యం థ్యాంక్ యూ करनी आपाशय उपदाल दोर